పదహారు సబ్ జైల్స్ ఉన్నాయి మొత్తం స్టేట్ మొత్తం మీద. మాక్సిమం అన్ని సబ్ జైల్స్లోనే కూడా ఫెసిలిటీస్ కొంత కొంత ఎక్కడెక్కడ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే ఉన్నాయి. వాటన్నిటికి ఎక్కడెక్కడైతే ఫెసిలిటీస్ లేవో సబ్ జైల్స్లో కానీ, మామూలు సెంట్రల్ జైల్స్లో కానీ, మిగతా జైల్స్లో కానీ వాటన్నిటికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది. ప్రపోజల్ గవర్నమెంట్కి వచ్చిన వెంటనే దాని మీద ఒక రివ్యూ చేసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాటన్నిటికీ కూడా క్లియరెన్స్ ఇస్తాం.
Rural police town police station కోసం శంకుస్థాపన చేశారు గతంలో.
Police weekly off,
దాన్ని మళ్ళీ కడతారా లేదా మళ్ళీ రీ రీ చేస్తారా?
శంకుస్థాపన చేశారు కాబట్టి కంపల్సరీ కట్టాలి. మేము ఇంతకు ముందు గవర్నమెంట్ లాగా వాళ్ళు కడితే మేము ఆపేదే పరిస్థితి అయితే ఉండదు. అటువంటిది ఏమీ లేదు. డెఫినెట్గా అభివృద్ధి అన్నది నిరంతరాయంగా ముందుకెళ్ళాలి కానీ ఎక్కడ కూడా బ్రేక్ రాకూడదు. మీరు లాస్ట్ మన గవర్నమెంట్ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు పరిస్థితి ఏమైందంటే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఏ కార్యక్రమాలు జరిగినాయో అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడితోనే స్టాప్ అయిపోయింది. అక్కడ నుంచి మళ్ళీ ముందుకెళ్ళాలంటే కనీసం చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ప్రాజెక్టులను ఆపేసి చిన్న చిన్న రోడ్లను కూడా ఆపేసే పరిస్థితి మనందరం కూడా చూసాం. కానీ డెఫినెట్గా ఈ గవర్నమెంట్ అలా కాదు, కంపల్సరీగా ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైతే పోలీస్ స్టేషన్స్ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ police stations at the same time police welfare గురించి కూడా ఈ గవర్నమెంట్ ఆలోచిస్తుంది.
police weekly off గురించి వీక్లీ ఆఫ్లు అడుగుతున్నాను పోలీసు.
ఈ అన్ని అన్ని పరిశీలిస్తాం. మీకు విషయం ఏంటంటే పాపం పోలీసులు ఇప్పుడు వీక్లీ ఆఫ్ గురించి ఆలోచించే పరిస్థితులు లేరమ్మా. కనీసం మా డ్యూటీలు మేము గౌరవంగా చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు అన్న తృప్తితో ఉన్నారు ఈరోజు పోలీసులు. కావలసిన మీరు మేము లేని సమక్షంలో పోలీసులు ఈరోజు మాట్లాడుకోండి. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈరోజు మేము కాకి చొక్కాకి న్యాయం చేసేటట్టుగా మా పని మేము చేసుకుంటున్నాం. ఇంతకు ముందు పరదాలు కట్టడానికి, చెట్లు కొట్టడానికి, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇళ్ల దగ్గర కాపలా కాయడానికే మా ఉద్యోగాలన్నీ సరిపోయినాయి. కానీ ఈరోజు కంపల్సరీగా మా కాకి చొక్కాకి గౌరవం ఇచ్చేటట్టుగా, పోలీస్ అంటే గర్వపడేటట్టుగా ఈరోజు మా పనులు మేము చేసుకుంటున్నాం, మా వృత్తి మేము ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి చాలా గర్వంగా ఉన్నారు. వాళ్ళు చేసే ఏ డిమాండ్స్ అయినా ఒక ఒక విషయం చెప్తున్నానంటే పోలీస్ వెల్ఫేర్ కూడా మాకు మెయిన్ ఎజెండానే. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు పని చేయమంటే చేయగలరు. కానీ లాస్ట్ గవర్నమెంట్ లాగా వాళ్ళని ఎట్టి చాకరీ చేయించుకునే పరిస్థితిలో అయితే ఈ గవర్నమెంట్ లేదు.
కొత్త రిక్రూట్మెంట్స్ అన్నాను.
ఇస్తామండి. మీకు లాస్ట్ గవర్నమెంట్లో మొత్తం చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎలక్షన్ ముందు ఏదో స్టంట్ లాగా కానిస్టేబుల్స్ అది ఇది అన్నారు, అది కూడా కోర్టులోకి వెళ్ళింది. ఈ రోజు వరకు ఆ నియామకాలు కూడా ఏమీ జరగలే. డెఫినెట్గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారుగా ఇరవై వేల మంది పోలీసులు స్కార్సిటీ ఉంది. వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా వాటిని ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా నియామకాలన్నీ పూర్తి చేసే కార్యక్రమానికి మేము సిద్ధంగా.
మేడం గారు, కొవ్వూరులో ఆర్భాటంగా సిసిఎస్ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారు.
తొమ్మిది దాటితే.
ఏంటండి?
సిసిఎస్ పోలీస్ స్టేషన్ అది మూతేశారు. మరి దాని పరిస్థితి
అదే పుష్కరాల టైంలో ఓపెన్ చేశారు మేడం.
పుష్కరాల టైంలో.
పుస్తకాలు అయిపోయాక.